Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి సంవత్సరం వరకు నిలువ ఉండే ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి వచ్చేసి కొలతల ప్రకారం చూపిస్తాను కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. మనం రోజు అన్నం తినేటప్పుడు ఒక ఉసిరికాయను గాన వేసుకొని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా మనము పచ్చడి ఎంత పెట్టుకోవాలో దాన్ని బట్టి ఉసిరికాయలు తీసుకోవాలి. నేనైతే 1.5 కిలో ఉసిరికాయలతో ఈ పచ్చడి పెడుతున్నానండి. ఉసిరికాయలలో కూడా నాటు ఉసిరికాయలు ఉంటాయి, హైబ్రిడ్ ఉసిరికాయలు ఉంటాయండి. నాటు ఉసిరికాయలు వచ్చి కొంచెం చిన్నగా ఉంటాయి, హైబ్రిడ్వి కొంచెం పెద్దగా ఉంటాయి. ఇవి వచ్చేసి నాటు ఉసిరికాయలండి. నేను శ్రీశైలంకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. మీకు కానీ దొరికితే నాటు ఉసిరికాయలతో అయినా పెట్టుకోండి, లేదా హైబ్రిడ్ ఉసిరికాయలతో అయినా పెట్టుకోవచ్చు. హైబ్రిడ్ ఉసిరికాయలు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ముక్కలుగా కట్ చేసి ఈ పచ్చడి పెట్టుకోండి. అప్పుడే ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. తర్వాత నేను తీసుకున్న ఉసిరికాయలకి ఒక 200 గ్రాముల చింతపండు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నేనైతే 1.5 కిలో ఉసిరికాయలతో ఈ పచ్చడి తయారు చేస్తున్నాను కాబట్టి 200 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎన్ని ఉసిరికాయలు తీసుకుంటారో దాన్ని బట్టి చింతపండు నానేసుకోవాలి. ఇలా చింతపండుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఉసిరికాయలను కూడా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడిగిన ఈ ఉసిరికాయలని ఒక జల్లి గిన్నెలోకి తీసుకోండి. ఇందులో ఏదన్నా ఎగస్ట్రా వాటర్ ఉంటే అవన్నీ పోతాయి. ఇలా అన్ని జల్లిగిన్నెలో తీసిన తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. కాయలకి తడి అనేది ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి సంవత్సరం వరకు నిలువ ఉండదండి, మధ్యలోనే పాడైపోతుంది. కాబట్టి తడి లేకుండా ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ఉసిరికాయకి 2 లేదా 3 ఘాట్లు పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోండి. అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల కాయ లోపల వరకు ఉప్పు కారం పట్టి కాయ మంచి టేస్ట్ ఉంటుంది. చూశారు కదా, అన్ని ఉసిరికాయలకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే అన్నిటికీ ఘాట్లు పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనం ముందుగా ఘాట్లు పెట్టి పెట్టుకున్నాం చూడండి, ఆ ఉసిరికాయలన్నీ వేసి ఈ ఆయిల్ అంతా ఈ ఉసిరికాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలపడం అంటే మనం కుక్కర్ పట్టుకొని ఈ విధంగా ఎగరేసామంటే ఆయిల్ అనేది కాయలకు బాగా పడుతుందండి. కాబట్టి 1-2 సార్లు ఉసిరికాయలను ఎగరేసి దానిపైన మూత పెట్టి వెయిట్ పెట్టకుండా మంట మీడియంలో పెట్టుకొని ఈ ఉసిరికాయలను మగ్గనివ్వాలి. ఇవి మగ్గడానికి పెద్ద టైం పట్టదండి, ఒక 5 నిమిషాలు అయితే మగ్గుతుంది. కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి ఈ ఉసిరికాయలని ఈ విధంగా 2-3 సార్లు ఎగరేసి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ ఉసిరికాయలు మగ్గేలోపు మనం చింతపండు నానేసుకున్నాం కదా, అందులో ఇంచి గుజ్జు తీసుకుందాము. ఈ చింతపండు 1 అవర్ నానబెట్టాం కదా, బాగా నానింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగైనా మిక్సీ పట్టుకోండి, లేదా చేత్తో అయినా కానీ మెత్తగా పిసికి గుజ్జు తీసుకోండి. నేనైతే మిక్సీలోనే వేసుకున్నాను. ఇలా మిక్సీలో వేసిన ఈ చింతపండు గుజ్జుని ఒక ఫిల్టర్తో వడగట్టుకోండి. అలా వడగట్టుకున్నామనుకోండి, చింతపండులో ఏమైనా పీసులు పిచ్చులు ఉంటే పోతాయి. కాబట్టి చింతపండుని ఇలా ఫిల్టర్తో వడగట్టుకోవాలి. చింతపండు మిక్సీలో వేసేటప్పుడు ఎక్కువ నీళ్లు పోసి మిక్సీ పట్టకండి, ఎందుకంటే ఈ చింతపండు గుజ్జు చిక్కగుంటేనే తొందరగా ఉడుకుతుంది. మరీ నీళ్ళగా ఉన్నింది అనుకోండి, ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి కొంచెం చిక్కగానే మిక్సీ వేసుకోండి. చూసారు కదా, ఇలా చిక్కగా మిక్సీ పట్టుకోవాలి. మనకు చింతపండు గుజ్జు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉసిరికాయలు ఎలా మగ్గాయో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం ఉసిరికాయలు పెట్టి 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఇవి మగ్గాయో లేదో తెలియాలంటే ఒక పోర్కు తీసుకొని ఈ విధంగా గుచ్చండి. అలా గుచ్చినప్పుడు ఈజీగా దిగిపోకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. అలా మగ్గించుకోవాలన్నమాట, మరీ మెత్తగా ఉండకూడదు. చూసారు కదా, మనము కాయని చేత్తో పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉండాలి, అంటే ఆ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ ఉసిరికాయల్ని బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ చింతపండు గుజ్జు వేసి మంట మీడియంలో పెట్టుకొని అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళు అనేది ఉండకూడదండి, చిక్కగా పేస్ట్ లాగా అయిపోవాలి. అలా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే పచ్చడి ఎన్ని రోజులైనా పాడైపోకుండా ఉంటుందండి. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ దీనిపైన మూత పెట్టి చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పక్క స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని అందులో ఒక 50 గ్రాముల ఆవాలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి మంట మీడియంలో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే పొడి అంత కమ్మగా ఉంటుందండి. కాబట్టి సన్న మంట మీదే దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి, లేదా రోట్లైనా దంచుకోండి. తర్వాత ఇదే బాండిట్లో 1.5 కప్పు ఆయిల్ వేసుకోండి. ఇది నిలువు పచ్చడి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే మనకు పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. ఆయిల్ కాస్త కాగిన తర్వాత 1.5 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక 5-6 ఎండుమిరపకాయలు బాగా చిన్న ముక్కలుగా తుంచి వేసి ఇందులో వేసిన ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడి ఎండుమిరపకాయలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువగా వేగిపోయినాయి అనుకోండి, మనం స్టవ్ ఆపేసిన ఈ ఆయిల్ వేడికి మిరపకాయలు ఎక్కువగా వేగిపోతాయి. కాబట్టి ఒక ముక్కాలు భాగం వేయించుకుంటే చాలు. తర్వాత ఒక స్పూను ఇంగ వేసి ఈ ఇంగువ ఈ ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఎందుకంటే ఈ ఆయిల్ వేడికే ఇంగువ కూడా బాగా వేగిపోతుందండి. కాబట్టి ఇంగ వేసిన వెంటనే స్టవ్ ఆపి ఈ పోపును బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం పక్క స్టవ్ మీద చింతపండు గుజ్జు పెట్టుకున్నాం కదా, ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. ఇలాగే ఉడకాలి. ఈ చింతపండు గుజ్జులో వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ కానీ ఉంటే పచ్చడి చాలా రోజులు నిలువ ఉండదండి. కాబట్టి ఈ చింతపండు గుజ్జులో వాటర్ లేకుండా ఇలా చిక్కగానే ఉడికించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆపి ఈ చింతపండు గుజ్జును కూడా బాగా చల్లారనివ్వాలి. మనం ఏ నిలువు పచ్చడి చేసుకోవాలనుకున్నా ఏ వస్తువైనా బాగా చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి, అప్పుడే చాలా రోజులు నిలువ ఉంటుంది. ఈ చింతపండు గుజ్జు చల్లారేలోపు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు చల్లగా అయ్యాయో లేదో చూద్దాము. బాగా చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి బరకగా ఉండకూడదండి, మెత్తగానే ఉండాలి. చూశారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆవపిండి మిక్సీ పడుతుంటేనే మంచి వాసన వస్తుందండి. ఆ వాసనకే మనం పచ్చడి తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చింతపండు గుజ్జు చల్లారిందో లేదో చూద్దామండి. బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కారం వేసుకోండి. ఇది వచ్చేసి ఒక 50 గ్రాములు ఉంటుందండి. మనం 200 గ్రాములు చింతపండు తీసుకున్నాం కాబట్టి ఒక 50 గ్రాముల కారం అయితే సరిపోతుంది. తర్వాత మనము కారం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో పావు కప్పు ఉప్పు. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి ఆవపిండి, అది వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా ఆవపిండి వేసిన తర్వాత ఈ చింతపండు గుజ్జులో ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు కానీ కారం కానీ ఆవపిండి కానీ సరిపోలేదంటే మీకు ఎంత కావాలో అంత వేసుకొని కలుపుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా మగ్గించి పెట్టుకున్నాం చూడండి, ఈ ఉసిరికాయలన్నీ వేసుకోవాలి. ఇలా ఉసిరికాయలు వేసి ఈ మసాలా ఈ ఉసిరికాయలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో మనం ముందుగా పోపు పెట్టుకున్నాం చూడండి, ఈ పోపు కూడా బాగా చల్లారిందో లేదో చూసుకొని ఇందులో వేసుకోవాలి. పోపు బాగా చల్లారిందండి. ఈ పచ్చళ్ళలో వేసి ఈ పోపు ఈ పచ్చళ్ళలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒకసారి ఉప్పు చూసుకోండి. మీకు కానీ ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో కూడా వేసుకోవచ్చు. ఉప్పు కానీ తక్కువ ఉన్నిందనుకోండి పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండదు. కాబట్టి ఉప్పు, ఆయిలు, తర్వాత కారం, పులుపు అనేది కరెక్ట్గా ఉంటేనే ఏ నిలువు పచ్చడైనా సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుంది. కాబట్టి ఆయిలు, ఉప్పు, కారము, పులుపు అనేది కరెక్ట్గా వేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, సంవత్సరం వరకు నిలువ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ తీసి పెట్టుకున్నారనుకోండి,
సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుంది.
ఉసిరికాయ పచ్చడి కొద్ది రోజులైందంటే నల్లగా తిరిగిపోతుందండి. దీన్ని నల్ల పచ్చడి అని కూడా అంటారు. అలా నల్లగా తిరిగిపోకుండా ఉండాలంటే మనం చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో కానీ పెట్టేశారంటే సంవత్సరం వరకైనా ఇప్పుడు చేస్తే పచ్చడి ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో ఉంటుందండి. కాబట్టి ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చూడండి. ఇంతే ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వరకు నిలువ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ ఉసిరికాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఈ సంవత్సరం నేను చెప్పిన పద్ధతి ప్రకారం చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.